Detox tea available at Z Bazaar. ఇక్కడ చూడండి, పైన ఫోటోలో మన బాడీలో ఎట్లా ఉంది, బిఫోర్ అండ్ ఆఫ్టర్ యూజ్ తర్వాత యూజ్ ముందు. ఒకసారి లీడర్స్ ప్రతి ఒక్కళ్ళం ఈ రోజుల్లో శారీరక శ్రమ చాలా వరకు తగ్గిపోయింది. యంత్రాల మీద ఎక్కువ ఆధారపడుతున్నాం. ఇంతకుముందు నడక ఉండేది, పొలం పనులు చేసేవాళ్ళు, లేకపోతే వేరే వారు అంటే చాలా వర్క్స్ ఉండేవి శారీరక శ్రమ చేయడం. ఈరోజు చాలా వరకు విలేజ్ లో అయితే అంటే పశువులు లేవు, యంత్రాలు అంటే ట్రాక్టర్తో దున్నడం, ఇలాంటివి చాలా వర్క్స్ అనమాట. సిటీలో అయితే కూడా వర్క్ చేసే చాలా వరకు తగ్గిపోయింది. కన్స్ట్రక్షన్ లో ఏ ఫీల్డ్ లో చూసినా కూడా శారీరక శ్రమ మోర్ దెన్ సెవెంటీ పర్సెంట్ తగ్గిపోయింది లీడర్స్. కేవలం థర్టీ పర్సెంట్ మాత్రం ఉంది. సో అందులో మన బాడీలో వ్యర్థాలు, మలినాలు, టాక్సిన్స్ టాక్సిన్స్ పేరుకపోవడం వల్ల శరీరంలో రకరకాల రోగాలు, అనా అనారోగ్యం, చాలా తొందరగా అనారోగ్యానికి గురవుతున్నాం. ఇమ్యూనిటీ పవర్ లేక మన తాగే నీళ్లలో, అదేవిధంగా మనం తినే తినే ఆహారంలో ఎక్కడ చూసినా కూడా చాలా వరకు కల్తీ ఉండడం, అదేవిధంగా శుభ్రత లేకపోవడం వల్ల మలినాలు మన శరీరంలోకి చేరి మనకి త్వరగా అనారోగ్యానికి గురి చేస్తున్నాయి. మరి అటువంటి మలినాల్ని బయటికి పంపకుండా ఎంతవరకు ఎంత మందులు వాడితే అంత త్వరగా మనం కోలుకోలేము. కోలుకున్నా కూడా తాత్కాలికంగా ఉంటూ కొంతకాలం తర్వాత మళ్ళీ ప్రాబ్లంని అది రెక్టిఫై చేయడం జరుగుతుంది. సో ఒకసారి ఎందుకంటే ఇక్కడ పరి శారీరక శ్రమ ఎంత ఎంతో ప్రాముఖ్యమైంది, ఎందుకు ప్రాముఖ్యమైందో ఒకసారి పైన చూపిస్తున్నారు చూడండి, ఒక స్లైడ్ లో, మన స్లైడ్ లో చూడండి. అంటే పని చేస్తే ఖచ్చితంగా చెమట రూపంలో మనకి మలినాలు వ్యర్థాలు బయటికి వెళ్ళిపోతాయి. కానీ మనం పని చేయట్లేము. శారీరక శ్రమ లేకపోవడం వల్ల ప్రతి ఒక్కరికి మలినాలు ఇందులో బాడీలో పేరుకపోయి మనకి అనే అనేక రకాల రోగాలమయమైపోవడం జరుగుతుంది. సో అటువంటి పరిస్థితుల్లో మనకి Detox tea అని చెప్పేసి ఒక గొప్ప ప్రోడక్ట్ ని మన యొక్క Z Bazaar solution private limited company మన కంపెనీ మనకి లాంచ్ చేయడం జరిగింది. ఇది ఏం చేస్తుందంటే మన శరీరంలో పేరుకుపోయిన వ్యర్థాలని తీసుకో మన ఈ Detox tea తీసుకోవడం వల్ల, Detox tea ఎలా తీసుకోమంటున్నారు, ఫిఫ్టీ ఎంఎల్ హాట్ వాటర్లో మన క్యాప్సిల్స్ వేస్తే విత్ ఇన్ మినిట్లో కరిగిపోతుంది. సో ఆ కరిగిపోయిన ఈ టాబ్లెట్ మనం అంటే తాగడం వల్ల, అంటే వేడి నీళ్ళతో తీసుకోవడం వల్ల మన నరాల్లో బాడీలో వేడి వాటర్ని తొందరగా మన బ్లడ్ పంపింగ్ జరుగుతుంది. అదేవిధంగా మనం తాగే వాటర్ గోరువెచ్చగా ఉండడం వల్ల ఇమీడియట్లీగా మన శరీరంలో నరాల్లో అబ్జర్వేషన్ చేసుకుంటుంది. అబ్జర్వ్ చేసుకోవడం మూలంగా అవన్నీ అందులో ఈ హీట్ వాటర్ ఏం చేస్తుంది అంటే నరాల్లో మొత్తం మెల్ట్ అయిపోయి అందులో మొత్తం కలిసిపోయి అక్కడున్న వ్యర్థాన్ని మొత్తం మెల్లమెల్ల మెల్లమెల్ల మొత్తం మనకి మోషన్స్ రూపంలో అలా యూరినల్ రూపంలో బయటికి పంపించడం జరుగుతుంది. అంటే ఒక మన వెహికల్ ని సర్వీసింగ్ చేస్తాం, అలాగే ఇంజిన్ ఆయిల్ చేంజ్ చేసుకుంటాం, మళ్ళీ స్టార్ట్ చేసి ఇంజన్ ఎలా వెళ్తే ఎంత స్మూత్ గా ఎంత హ్యాపీగా ఉంటుందో, బండి ఎంత పికప్ ఉంటుందో, అదే విధంగా మన శరీరాన్ని మనం ఏం చేసినట్టు సర్వీసింగ్ చేసినట్టు అవుతుంది అనమాట. అలాగే సార్ ప్రతిరోజు ఎన్ని రోజులు వాడాలి, ఎందుకు ఇలా చేయాలి అంటే ప్రతిరోజు మనం తింటూనే ఉన్నాం, ప్రతిరోజు వ్యర్థాలు లోపలికి వెళ్తూనే ఉన్నాయి, ఎప్పుడు మనం తీసుకోలేదు కాబట్టి ఇప్పుడు మనం స్టార్ట్ చేసి ఒక డిటాక్స్ క్యాప్సూల్స్ లో వాటిలో సిక్స్టీ ఉంటాయి. సో వన్ మంత్ వరకు morning evening, morning before breakfast face మనం బ్రష్ వేసుకోగానే, అదేవిధంగా నైట్ ఆహారం తిన్నాక మనం ఇది అయితే డి డిటాక్స్ తీసుకుంటే మనకి ఏం జరుగుతుందంటే, Detox తీసుకోవడంలో ఏం జరుగుతుందంటే మనకి బాడీలో వ్యర్థాలన్నీ బయటికి పోవడం జరుగుతుంది. అలా కంటిన్యూ చేయడం వల్ల బాడీలో వ్యర్థాలన్నీ పోయి మన శరీరం ఉత్సాహంగా, బీపీ షుగర్ ఉన్న వాళ్ళకి అంటే దేనికైనా ఒక రక్త ప్రసరణ అనేది compulsory time to time flexible గా ఫ్లెక్సిబుల్ గా జరుగుతుంటేనే ఎటువంటి ప్రాబ్లమ్స్ రావు. అది గుండెకి రక్తనాళాలకి రక్తం అందాలి, బ్రెయిన్ నరాలకి బ్రెయిన్ కి రక్తం అందాలి, అలాగే పాదాలకు కానీ చేతులకు కానీ అన్ని అవయవాలకి సక్రమంగా రక్త ప్రసరణ జరిగితేనే మనకి ఒక బాడీ కరెక్ట్ గా ఉంటుంది. సో ఈ మలినాలన్నీ బయటికి వెళ్ళిన తర్వాత రక్త ప్రసరణ సక్రమంగా జరగడం మూలంగా మన యొక్క శరీరము హ్యాపీగా నీట్ గా ప్రశాంతంగా ఉండడానికి దోహదపడుతుంది. ప్లస్ ఎటువంటి అంత త్వరగా అనారోగ్య సమస్యలు అనేవి రావు. పోనీ ఓకే, ఇంక ఇప్పుడు ఈ మనం తీసుకునే డిటాక్స్ టీలో ఏమేమి ఇంగ్రీడియంట్స్ ఉందో ఒకసారి మనం చూద్దాం. డిటాక్స్ ఏమన్నా చూడండి, ఇక్కడ గ్రీన్ టీ, ద్రాక్ష విత్తనం, దాల్చిన చెక్క, తులసి, నల్ల మిరియాలు, అల్లం, నల్ల ఉప్పు, నిమ్మరసం. ఓకే, మనకి ఈ ప్రోడక్ట్స్ అన్ని మన ఇంట్లోనే దొరికాయి కదా, మనమే తయారు చేసుకోవచ్చు, అంతేనా? మనం అనుకున్నది అంతే కదా, చాలా సింపుల్ అనుకుంటాం మనం. కానీ ఏ ఏ ఇంగ్రీడియంట్ ని ఎంత ఎంత మేరకు తీసుకోవాలి, వాటిని సేకరించి ఎంత ఎంత మే మోతాదు తీసుకొని కలిపి తయారు చేస్తే అది కరెక్ట్ గా బాడీ మీద ఎఫెక్ట్ అని చూపిస్తున్నది అనేది ఒక రీసెర్చ్ చేస్తూ కంపెనీ యొక్క అన్ని రకాల అంటే కరెక్ట్ గా మోతాదుని అనుసరించి తయారు చేయడం మూలంగా అది కరెక్ట్ రిజల్ట్ ని ఇవ్వడం జరుగుతుంది. ఇప్పుడు ఏమేమి రిజల్ట్స్, ఏమేమి ప్రయోజనాలు ఒక్కసారి ఇక్కడ చూద్దాం లీడర్స్. శరీరం నుండి టాక్సిన్ బయటకు పంపుతాయి, జీర్ణశక్తిని మెరుగుపరుస్తాయి, బరువు తగ్గడంలో సహాయం చేస్తుంది, చర్మ ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది, మెరుగైన గుండె ఆరోగ్యం, రోగ నిరోధక వ్యవస్థను బలోపేతం చే చేస్తుంది. అదే మాంటెల్ ముక్కు మధుమేహాన్ని మాంటెల్ ముక్కు అదేవిధంగా మధుమేహాన్ని నియంత్రిస్తుంది, క్యాన్సర్ ప్రమాదాన్ని తగ్గిస్తుంది. ఉత్తమ ఫలితాల కోసం రోజుకు రెండు సార్లు తీసుకోవాలి అనుకున్నాం కదా. ఇక్కడ ఉండే చూడండి, మీకు ఎలా సేవించాలో కూడా తీసుకో, ఎలా తినాలి తీసుకోవాలనేది. ఫిఫ్టీ ఎంఎల్ వాటర్లో తీసుకోండి. ఒక డిటాక్స్ టాబ్లెట్ ని నీటిలో వేస్తే కరిగిపోతుంది, తాగడానికి సిద్ధంగా ఉంది. ఆల్రెడీ మనం చాలా మంది లీడర్స్ తీసుకుంటున్నారు, వాళ్ళ షేరింగ్ కూడా మనం తీసుకోవడం జరిగింది లీడర్స్. ఇప్పుడు కూడా మన ఈ సెషన్ లో ప్రోడక్ట్ నాలెడ్జ్ చెప్పిన తర్వాత మనం కూడా మన షేరింగ్ తీసుకుందాం, ఎవరెవరు రిజల్ట్ ఎలా తీసుకున్నారు. సో ఇప్పుడు కొత్తగా వచ్చిన వారు కానీ పాత వారు కానీ మళ్ళీ ఒక్కసారి ఏంటంటే ఈ ప్రోడక్ట్స్ ని మనం యూజ్ చేయడం వల్ల ఎటువంటి ప్రయోజనాలు ఉన్నాయి, ఎందుకు యూజ్ చేయాలని ఒకటి, ఏమేమి ఇంగ్రీడియంట్స్ ఉన్నాయని చెప్పేసి మనం తెలుసుకోవడం జరిగింది. నెక్స్ట్ ఇంకొక ప్రోడక్ట్ ఉంది మన దాంట్లో. మన సార్ స్క్రీన్ కనపడుతుందా sir?
Yes sir, yes sir.
Thank you, thank you sir, thank you very much. Okay leaders, ఇప్పుడు మనం ఇప్పటిదాకా మన డిటాక్స్ గురించి తెలుసుకుందాం. నెక్స్ట్ హ్యాపీ మహిళా సంరక్షణ. మహిళలకి వాళ్ళు ఏంటంటే ఎంతో శ్రమ పడతారు, చాలా చాలా చెప్పుకోలేని ఇబ్బందులు, ఆరోగ్య సమస్యలు వాళ్ళకు వస్తాయి. మన సిస్టర్స్, మన ఫ్యామిలీ, మన భార్య, మన పిల్లలు చాలా మంది ఇబ్బంది పడుతుంటారు. ఎందుకు? వాళ్ళు కూడా మనం తినే ఆహారం అలాంటి ఆహారం తీసుకుంటున్నారు కదా, కల్తీ కావచ్చు, లేకపోతే వాటర్లో ఉండొచ్చు ప్రాబ్లమ్స్ అవి ఉంటూ మళ్ళీ వాళ్ళకి ఏంటంటే మన ప్రతి ప్రతి నెల ఋతుస్రావం జరగడం, అలాగే వాళ్ళకి ఇప్పుడు ఈ ఫుడ్ వల్ల వచ్చేసి ఏం జరుగుతుందంటే చాలా బాడీలో హార్మోన్ ఇన్బ్యాలెన్స్ జరుగుతుంది. దానివల్ల ఏంటంటే సంతానోత్పత్తి జరగడం అనేది చాలా ఇబ్బంది ఏర్పడుతుంది. ఇవన్నిటికీ మన యొక్క కంపెనీ ఒక బెస్ట్ మహిళా ఆరోగ్యం అని చెప్పేసి, మహిళల సంరక్షణ హ్యాపీ ఉమెన్ అని చెప్పేసి మనకి మహిళల దినోత్సవం రోజు మనకి ప్రోడక్ట్ ని లాంచ్ చేయడం అనేది జరిగింది లీడర్స్. ఇప్పుడు ఫస్ట్ ఏం చేసింది, బాడీలో ఉన్న టాక్సిన్స్ అన్ని బయటికి పంపించడం మూలంగా మన శుభ్రంగా మన శరీరం తయారైంది. ఇప్పుడు మన సిస్టర్కో మన ఎవరికి ఇంట్లో వాళ్ళకి ప్రాబ్లమ్స్ ఇచ్చామనుకోండి, Detox tea వల్ల మొత్తం బాడీ శుభ్రంగా తయారైపోయింది. ఇప్పుడు ఈ ప్రోడక్ట్ ఇవ్వడం వల్ల వాళ్ళ ఉన్న హార్మోన్ ఇన్బ్యాలెన్స్ తగ్గిపోతుంది, బ్యాలెన్సింగ్ అవుతుంది. అదేవిధంగా వాళ్ళకి వచ్చే ప్రతి నెల ఇక్కడ ఒకసారి ఏమేమి పదార్థాలు వాడారో చూద్దాం. అశోక, బ్రైట్, అశ్వగంధ, లోద్రా, ధకన్ ధక్కర్, ఫలాష్, గండరాయన్, దానిమ్మ, జాజికాయ, కలబంద, అదే గుర్తుమూరి అంటారు వాళ్ళు, మధుకపర్ని, జకోపాన్ని. ఇవన్నీ పదార్థాలు వాడటం మూలన ఏమేమి యొక్క రిజల్ట్స్ వస్తాయి ఒకసారి ప్రయోజనాలు మనం ఇక్కడ చూద్దాం. దీనిని స్వీకరించడం ద్వారా వ్యక్తులు లుకేరియా లేదా తెల్లటి ఉత్సర్గ వంటి సమస్యలు నుండి ఉపశమనం పొందవచ్చును. అంటే వైట్ డిశ్చార్జ్ అటువంటివి వచ్చినప్పుడు ఇది హండ్రెడ్ పర్సెంట్ ఉన్న ఆ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి అద్భుతంగా పనిచేస్తుంది. అదేవిధంగా ఇప్పుడు అనుకున్నాం కదా, ఆ అంటే పునరుత్పత్తి అంటే పిల్లలు కలగడం ఇబ్బంది అవుతుందని చెప్పేసి పునరుత్పత్తి అవయవాలకు సంబంధించిన అనేక రుగ్మతలు దీ దీని వినియోగం ద్వారా మనం ఉపశమనం పొందవచ్చు. అదేవిధంగా ఇక్కడ చూడండి, దీని వినియోగం మహిళల్లో లైంగిక శక్తి పెంచడానికి అనుకూలంగా ఉంటుంది. అలాగే దీని వినియోగము ఈస్ట్రోజన్ ఉత్పత్తిని ప్రోత్సహిస్తుంది. దీన్ని తీసుకోవడం వల్ల గర్భాశయానికి పోషణ అందుతుంది మరియు గర్భధారణకు సిద్ధమవుతుంది. అదేవిధంగా దీన్ని వినియోగించడం వినియోగం తల్లిపాల ఉత్పత్తిని నియంత్రించడంతో పాటు మరియు దాని నాణ్యతని మెరుగుపరచడంలో సహాయపడుతుంది. అదేవిధంగా దీని వినియోగం చర్మాన్ని ప్రకాశవంతంగా మార్చడమే కాక ముడతలను తగ్గించడంలోనూ కూడా సహాయపడుతుంది. చూడండి, అంటే యాంటీ ఏజింగ్. అలాగే దీన్ని వినియోగించడం మూలంగా ఒత్తిడి మరియు నిద్రలేమిని తగ్గించడంలోనూ సహాయపడుతుంది. అదేవిధంగా క్రమంగా తీసుకోవడం ద్వారా మహిళల్లో రోగ నిరోధక శక్తిని పెరుగుతుంది. లైంగిక ఇన్ఫెక్షన్లు మరియు అధిక ఋతుస్రావం చికిత్సలో నియమితంగా తీసుకోవడం చాలా ప్రయోజనకారిగా ఉంటుంది. అదేవిధంగా క్రమంగా తీసుకోవడం ద్వారా రక్తాన్ని శుద్ధి చేసి యవన చర్మాన్ని ప్రోత్సహించవచ్చు. అదేవిధంగా క్రమంగా ఉపయోగించడం ద్వారా మనకి మొటిమలు మొటిమలు మరియు పొడి చర్మంతో సంబంధిత సమస్యని ఇది తగ్గించడంలో సహాయపడుతుంది. వినియోగ వినియోగం అసాధారణ దీన్ని వినియోగించడం అసాధారణ యోని రక్తస్రావం మరియు ఋతుస్రావం వంటి సమస్యల నుండి ఉపశమనం అందిస్తుంది. అదేవిధంగా దీని వినియోగం వంధత్వం అంటే ఆ మన కళ్ళు కళ్ళకు వచ్చే ప్రాబ్లమ్స్, వంధత్వం, గర్భాశయం బలహీనత, హార్మోన్ల అసమతుల్యత మరియు జీర్ణ సంబంధిత రుగ్మతలు ఇది తగ్గిస్తుంది. దీన్ని ఎలా తీసుకోవాలి? ఖాళీ కడుపుతో రోజు రెండు సార్లు తీసుకోండి. ఉదయం బ్రేక్ఫాస్ట్, బిఫోర్ తీసుకోవడం, half an hour before before breakfast ముందు తీసుకోండి ఖాళీ కడుపుతోటి. అదేవిధంగా సాయంత్రం కూడా అన్నం తినే ముందు ఖాళీ కడుపుతోటి తీసుకోవడం మూలంగా మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. లీడర్స్, మనకి ఇంకొక ప్రోడక్ట్ మన కంపెనీ మనకి అందించడం జరిగింది. ఇది ఇప్పుడు చూసారా, బాడీలో టాక్సిన్స్ బయటకు పంపించింది ఆ ప్రోడక్ట్. ఇక్కడ మహిళలకు సంబంధించిన పూర్తి ఆరోగ్య సంస్థ సంరక్షణ కోసం హ్యాపీ ఉమెన్ ఉమెన్ కేర్ ని తీసుకురావడం జరిగింది. అదే విధంగా ఇక్కడ చూడండి, Nutri Aushadhi men's flare. Men's flare వచ్చేసి మనకి ఈరోజు ఒత్తిడితో చాలా ఒత్తిడి కలిగిన ప్రయాణం చేస్తున్నాం. అలాగే జీవితం కూడా చాలా ఒత్తిడితో ఏర్పడే ఒత్తిడి చాలా ఒత్తిడి గురవడం జరుగుతుంది. అది ఆఫీసులో కావచ్చు, ఇంట్లో కావచ్చు, అనేక సమస్యలతోటి మనం చాలా ఇబ్బంది పడడం మూలంగా మగవాళ్ళు కూడా చాలా చాలా ఇబ్బందులు పడుతూ మనకు సరైన హ్యాపీగా అంటే మనం భార్యాభర్తలు ప్రశాంతంగా హ్యాపీగా ఉండలేకపోవడం, అలాగే నరాల్లో పటుత్వం లేకపోవడం, చాలా రుగ్మతలు రావడం జరుగుతుంది. మన కోసం అని చెప్పేసి, మెన్స్ కోసం అని చెప్పేసి న్యూట్రి ఔషధి మెన్స్ ఫ్లేర్ అని చెప్పేసి ఒక గొప్ప ప్రోడక్ట్ ని మన కంపెనీ లాంచ్ చేయబోతుంది. సో ఆ ప్రోడక్ట్ గురించి కూడా ఒకసారి తెలుసుకుందాం లీడర్స్. ఇప్పుడు ఎందులో ఏమేమి వాడతారనేది ఒకసారి ఇంగ్రీడియంట్స్ చూడండి. పదార్థాలు: అశ్వగంధ, తెల్ల మేస్లి, ఆకార్కర, కుంకుమ పువ్వు, కౌంచి సీడ్, దాల్చిన చెక్క, బ్రొ బొటన బొటన వ్రేలి మొదట్లో ఉప్పు, విదారికాండ్, ములేది, ఉడ్గాను, విధార, తులసి, నల్ల ముస్లి, స్వచ్ఛమైన శిలాజిత్, త్రివంగ భస్మం, బంగారు తేనెగూడు, బూడిద. ఇక్కడ చూడండి. అదేవిధంగా ఓకే, ఇప్పుడు ఇందులో ఏమేమి ఇంగ్రీడియంట్స్ ఉన్నాయో చూ చూసాము లీడర్స్. ఇప్పుడు ఏవే ప్రయోజనాలు ఒకసారి మన మెన్స్ ప్లేయర్ లో చూద్దాం. శారీరక బలహీనతను తగ్గిస్తుంది, శక్తి మరియు ఓర్పును పెంచుతుంది, అకాల స్ఖలన సమస్యల్ని తొలగిస్తుంది, స్పెర్మ్ కౌంట్ని పెంచుతుంది మరియు స్పెర్మ్ సంఖ్యను పెంచుతుంది. అదేవిధంగా లైంగిక శక్తిని పెంచడంలో సహాయపడుతుంది. పురుషులలో సంతానోత్పత్తిని పెంచుతుంది, టెస్టోస్టిరాన్ స్థాయిలను మెరుగుపరుస్తుంది, రక్త ప్రసరణని మెరుగుపరుస్తుంది. ఇది వీర్యం నాణ్యతని మెరుగుపరచడంలో మరియు నపుసం అదే నపుంసకత్వము సమస్యని మనం తొలగించడంలోనూ ప్రయోజనకరంగా ఉంటుంది. ఒత్తిడి మరియు ఆందోళన తగ్గిస్తుంది. రాత్రి పూట ఉద్గారాల సమస్యని తొలగిపోతుంది. ఇక్కడంటే ఇది కూడా ఒకటి నుంచి రెండు గుళికలు లిక్వియాం పాలతో రోజుకు రెండు సార్లు తీసుకోండి.
రోజు రెండు సార్లు తీసుకోవాలి. దీనికి ఎలా అంటే ఇది లాంచ్ అయినాక ఇంకోసారి ఎలా వాడాలో మనకి చెప్పడం జరుగుతుంది. ఇక్కడ చూడండి లీడర్స్, మనకు ఒత్తిడితో కలిగిన జీవితంలో ఎన్నో ఇబ్బందులు పడుతుంటాం. మనం తీసుకున్న ఆహారం ద్వారా ప్లస్ ఆఫీస్లో కానీ ఇంట్లో కానీ చాలా సమస్యలు ఉంటాయి. ఇవన్నీ సమస్యల్ని మనం కూడా దూరం చేసుకునే విధంగా మనకు ప్రోడక్ట్ ని తీసుకురావడం జరిగింది. ఫస్ట్ Detox tea ద్వారా మన శరీరంలో మొత్తం టాక్సిన్స్ బయట పంపించి భార్యాభర్తలకి మన ఇంట్లో కావాల్సిన హ్యాపీగా మనం ఉండడానికి మహిళలకు సంబంధించి పునరుత్పత్తి కోసం ఏ విధంగా ప్రోడక్ట్ ఉపయోగపడుతుందో ఇక్కడ కూడా చాలా మందికి ఈ రోజుల్లో ఫెర్టిలిటీ సెంటర్స్ కానీ బయట మనం డాక్టర్ దగ్గరికి గైనకాలజిస్ట్ లేకపోతే మన డాక్టర్ సంప్రదిస్తే చాలా మంది చెప్తారు. ఈ రోజు సంతానోత్పత్తి గురించి భార్యాభర్తలు చాలా మంది డాక్టర్ సంప్రదిస్తున్నారు, వందలో పది మంది. సో వీళ్ళ వీళ్ళందరూ అంటే ఈ పది మందికి మనం మన వంతు సహాయం చేస్తూ వాళ్ళ ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తూ వాళ్ళకి మంచి జీవితాల్ని ఇచ్చే అద్భుతంగా న్యాచురల్ గా ఇచ్చే అవకాశాన్ని మనకి company Z Bazaar solution limited private limited మనకి కల్పించడం జరిగింది లీడర్స్. సో లీడర్స్ ఏంటంటే మన ప్రోడక్ట్ ని ఉపయోగించుకుంటూ ఆదాయం తీసుకుంటూ ఎంతో మంది జీవితాల్లో ఆరోగ్యాన్ని అందిస్తూ అందిస్తూ వాళ్ళ జీవితాల్లో ఆదాయ మార్గాల్ని కూడా చూపిస్తూ గొప్ప ప్లాట్ఫామ్ మనలో ఉన్నాం. అటువంటి ప్లాట్ఫామ్ నుంచి మనం వాళ్ళకి మంచి ప్రయోజనం అందిస్తూ అందించవచ్చు. ఒక డాక్టర్ చేయలేని పని, సో మనం డాక్టర్ చదవకున్నా మన ఆ యొక్క అవసరాలు వారికి కావాల్సిన ఆ అవసరాన్ని మనం మనం అందించే అవకాశం మన ఒక జెడ్ బజార్ సొల్యూషన్ ప్రైవేట్ లిమిటెడ్ కల్పించడం జరిగింది లీడర్స్. అటువంటి గొప్ప ప్లాట్ఫామ్ లో ఉన్నాం. ఈ యొక్క ప్రోడక్ట్స్ యొక్క గొప్పతనం తెలుసుకొని మనం మనకి ముందుకు వెళ్ళొచ్చు అని చెప్పేసి చెప్పవచ్చు leaders. Leaders fifty seven members ఉన్నాం. ఒక లీడర్స్ ఒక్కొక్క ప్రోడక్ట్ తయారు చేయడంలో ఎన్నో రకాల జాగ్రత్తలు తీసుకొని గవర్నమెంట్ ఆఫ్ ఇండియా పర్మిషన్ తోని అన్ని రకాల అనుమతులతోని మరియు శుద్ధంగా మరియు పర్మిషన్ తో తయారు చేయడం జరుగుతుంది. ఎటువంటి అభ్యంతరం లేకుండా మనం మన ప్రోడక్ట్ ని యూజ్ యూజ్ చేయవచ్చు. ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ అనేవి ఉండవు లీడర్స్. ఇప్పుడు ఆల్రెడీ మనం Detox tea వాడుతున్నాం. సో ఉమెన్స్ కేర్ కూడా లాంచ్ అయిపోయింది. వాటిని కూడా మనం ఉపయోగించే అవకాశాన్ని మనం అందరం తీసుకోవచ్చు. అదే విధంగా మెన్స్ ప్లేయర్ ఇరవై మూడో తారీఖు లాంచ్ కాబోతుంది. విత్ ఇన్ ఫైవ్ డేస్ లో ఆ ప్రోడక్ట్స్ తీసుకొని కూడా మనం అద్భుతంగా బిజినెస్ చేసుకుంటూ మన యొక్క ఆరోగ్యాన్ని మెరుగుపరుచుకుంటూ మన యొక్క గొప్పగా జీవించే స్థాయిని, మెరుగైన జీవితాన్ని మనం అనుభవించే స్థాయిని మనకి జెడ్ బజార్ సొల్యూషన్ ప్రైవేట్ లిమిటెడ్ మనకి కల్పించడం జరిగింది leaders. So thank you sir, ఈ అవకాశం నాకు ఇచ్చినందుకు. ఆ హోస్ట్ కమ్ ప్రోడక్ట్ నాలెడ్జ్ కూడా నేనే ఇవ్వగలగడం నాకు మీరందరూ ఈ అవకాశం కల్పిస్తూ thank you very much leaders. Thank you once again leaders. ఇప్పుడు ఇప్పుడు మనం మాట్లాడుకున్న ప్రోడక్ట్స్ మీద కానీ షేరింగ్ తీసుకోవడానికి పాజిటివ్ షేరింగ్ అందిస్తారని చెప్పేసి మీరే షేరింగ్ తీసుకోవాలని చెప్పేసి అనుకుంటాం.